ఇవ్వాలి ఇళ్ల పట్టాలు, ఇవ్వాలి ఇళ్ల పట్టాలు. గణపతిరాజు నగర్ లో ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు తొలగించడానికి వీల్లేదు, వీల్లేదు. ఇల్లు తొలగించడానికి, ఇల్లు తొలగించడానికి, ఇల్లు తొలగించడానికి ఇవ్వాలి పట్టాలు, ఇవ్వాలి పట్టాలు. గజపతి నగర్ లో ఉన్నటువంటి ఇళ్లదారులందరికీ పట్టాలు ఇవ్వాలి, అందరికీ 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 పట్టాలు. వ్యతిరేకిస్తాం ఇళ్ల స్థలాలు తొలగింపును, ఇళ్లు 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 తొలగింపును. ఇవ్వాలి ఇళ్ల స్థలాలు వాళ్ళందరికీ పట్టాలు, ఇళ్లున్న వాళ్ళందరికీ పట్టాలు, ఇళ్లున్న వాళ్ళందరికీ పట్టాలు, ఇళ్లున్న వాళ్ళందరికీ పట్టాలు, ఇళ్లున్న వాళ్ళందరికీ పట్టాలు.
ఓకే, ఒకసారి ఆపండి. ఇలా రండి, ఒకసారి వీడియో.